Welcome to Virupakshi news channel.
తెలంగాణలో వర్ష సూచనలు. హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. వర్షాలు ఉదయం నుంచి రాత్రి వరకు విరామాలతో కొనసాగవచ్చు. కొన్ని ప్రాంతాల్లో 3-6 సెంటీమీటర్ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ వాతావరణం బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశం ఉంది. తీర ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచన. హెచ్చరికలు. ప్రజలు వర్షాల సమయంలో నదులు, వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయవద్దని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. కృష్ణానదిలో వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి ప్రవాహం 2,90,00,002/9 క్యూసెక్కులుగా ఉంది.